ఒకసారి ఒక రాజుగారు వయసు పైబడుతుంది. మరి తాను తను కాలం చేసిన తర్వాత ఈ మహా పెద్ద సామ్రాజ్యాన్ని పాలించడానికి తన కొడుకు యోగ్యుడా కాడా అని తెలుసుకోవడానికి పట్టాభిషేకం చేసే ముందు ఆ తన కొడుక్కి ఒక చిన్న పరీక్ష పెట్టాడట. నాయనా, ఇదిగో నా వయసు మళ్ళుతుంది, ఈ రాజ్యభారం ఇక నీదే. అయితే దీనికి ముందు ఒక చిన్న పని చెప్తున్నాను, చేసి పెట్టన్నాడు. ఏంటి నాన్నగారు? బాబు నువ్వు వెళ్ళు, తిరుగు, అన్ని దేశమంతా తిరుగు, నాకు అన్నిటికంటే అసహ్యమైనటువంటి, అందరూ చేదరించుకునేటువంటి ఒక వస్తువు పట్టురా అన్నాడు. అందరూ చేదరించుకునేటువంటి వస్తువు, అసహ్యమైన వస్తువు ఏముంటుంది? ప్రయాణం చేశాడు, అన్నీ తిరుగుతున్నాడు, ఊరూరు తిరుగుతున్నాడు, అన్ని ప్రదేశాలు తిరుగుతున్నాడు. చివరికి ఒక నెల రెండు నెలలు పోయిన తర్వాత వచ్చాడు. ఇదిగో కుమారుడు వస్తున్నాడు. ప్రజలందరూ చెప్పారు, ఇదిగో ప్రయాణం వెళ్ళినటువంటి కుమారుడు తిరిగి వస్తున్నాడు, నేను చెప్పిన పని చేశాడు, వచ్చాడు. అందరూ ప్రజలందరూ చూస్తుండగా ఒక పెట్టి, ఆ పెట్టి తీసుకొచ్చు. అందరూ ఏమి ఏ అసహ్యకరమైనటువంటి ఏ విషసర్పమో భయంకరమైంది అనుకొని అందరూ కర్రలు పట్టుకొని కొందరు భయపడుతూ కొందరు చూస్తున్నారు. ఈలోపు ఆ పెట్టి తీయగానే అందులో ఆశ్చర్యాన్ని కలిగించేది ఒకటి ఉంది. అదేమిటి? ఒక నాలుక. నాలుక నాలుక ఏంటి ఇంత అసహ్యకరమైనది ఎలా అవుతుంది? దానికి చెప్పాడు, నాన్నగారు ఈ నాలుక ఏనాడు నిజం చెప్పలేదు, అందరినీ ఆడిపోసుకుంది, చిచ్చు పెట్టింది, వదంతులు సృష్టించింది, మనశ్శాంతి లేకుండా చేసింది, భార్యాభర్తలు స్నేహితులు విడిపోవడానికి, సంబంధాలు చెడిపోవడానికి కారణం ఈ నాలుక. నాకు ఇంతకంటే అసహ్యమైనది, భయంకరమైనది, నీచమైనది నాకు దొరకలేదు అన్నాడు. Very good. తన కుమారుని తెలివికి చాలా మెచ్చుకున్నాడు. మరలా రెస్ట్ తీసుకున్న తర్వాత ఒక వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ పిలిపించాడు. కుమారు, ఇంకొక చిన్న పని ఉండిపోయింది చేసి పెట్టు అన్నాడు. ఏమిటండి? వెళ్ళు, తిరుగు, గాలించు, అన్నిటికంటే అందమైన వస్తువు నాకు కావాలి, తీసుకురమ్మన్నాడు. మరలా ప్రయాణం చేశాడు. మానస సరోవరం వెళ్ళాడు. ఇదో చక్కని ఉద్యానవనాల దగ్గరికి వెళ్ళాడు. జన జన జనబాహుళ్యంలోనికి, వీధుల్లోనికి, ప్రజలున్న దగ్గరికి వెళ్ళాడు. అన్ని స్థలాలు తిరిగి వచ్చి ఒక నెల రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చాడు. ఇదిగో నా కుమారుడు వచ్చాడు, ఇదిగో తీసుకొస్తున్నాడు, అందమైన వస్తువు తీసుకొస్తున్నాడు, అందరూ రండి అని రాజుగారు ప్రజల్ని పిలిపించాడు. అందరూ చాలా సంతోషంగా ఎదురు చూస్తూ మళ్ళా పెట్టి తీర్చాడు. మళ్ళా అందులో ఏముంది? నాలుకే ఉంది. ఇదేమిటి కుమారా, అసహ్యమైన తెమ్మంటే నాలుగు తెచ్చావు, అందమైన తెమ్మంటే కూడా నాలుకే తెచ్చావు, ఏమిటి ప్రత్యే ప్రత్యేకత, విశేషం ఏమిటంటే, నాన్నగారు ఇది ఒక పునీతుని నాలుక. దేవుని స్తుతించింది, మంచిని మెచ్చుకుంది, చెడును ఖండించింది, కష్టంలో ఉన్నటువంటి వారిని ఓదార్చింది, ఎప్పుడు నిజమే చెప్పింది, అబద్ధం ఆడలేదు, అసభ్యకరమైన పదాలు ఏనాడు ఈ నాలుక నుండి దొరలలేదు. మరి ఇంతకంటే గొప్ప వస్తువు నాకు కనిపించలేదు, అందమైన వస్తువు నాకు కనిపించలేదు అన్నాడు. తన యొక్క తెలివికి వివేకానికి మెచ్చుకొని రాజుగారు తన కుమారునికి పట్టాభిషేకం చేశాడు. ప్రియమైన సహోదరులారా, ఈ కథ నాలుక యొక్క విశిష్టత, అది చేసే పని గురించి మనకు ఒకసారి జ్ఞాపకం చేస్తుంది. మరి పునీత యాకోబు చెప్తున్నాడు, తన నాలుకను తన ఆధీనంలో పెట్టుకున్నవాడు గొప్ప విజేత, గొప్ప విజేతట. యుద్ధాలు ఎక్కడో చేయనవసరం లేదు, నీ నాలుకతో నీవు యుద్ధం చేయి, దాన్ని గెలుచుకుంటే నువ్వు గొప్ప విజేతవని. ఎందుకు? అది ఒక నిప్పు రవ్వ, తగలబెట్టేస్తుంది, పెద్ద పెద్ద పడవలను కూడా నాశనం చేస్తుంది, అడవులను తగలబెట్టేస్తుంది, దావాలను సృష్టిస్తుంది, బడబాలను సృష్టిస్తుంది. అయితే మంచినీరు, ఉప్పు నీరు ఒకే నూతి నుండి, ఒకే బావి నుండి ఎలా వస్తాయి? కానీ మనిషి జీవితంలోనే ఇది సాధ్యం. ఆ బావి అన్ని రకాల రుచుల నీటిని బయటకు ప్రవహింపజేస్తుంది. కాబట్టి నీ నాలుకను నువ్వు కంట్రోల్లో పెట్టుకో అంటున్నాడు. ఆ నాలుకతో దేవుణ్ణి సృష్టి స్తుతించి అదే నాలుకతో నీ తోటి వారిని, దేవుని ప్రతిరూపాలైన నీ తోటి వారిని ఏ విధంగా నువ్వు శపిస్తావు అని సూటిగా నిలదీస్తున్నాడు పునీత యాకోబు.